నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలంలోని శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతూ ఉన్నాయి. జిల్లా నలుమూలల నుంచి భక్తులు విశేషంగా హాజరై దేవదేవేరులను దర్శించుకున్నారు. ఆ దృశ్యాల్ని ఇప్పుడు చూస్తున్నాము. కార్యక్రమాన్ని ఆలయ ఈవో గిరికృష్ణ పర్యవేక్షించారు. అనంతరం ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
కావున నీకు ఈ పాప ప్రవర్తన ఎందులకు మరియు నీ వర్ణముల చేత పూజలు అందుట కర్కము గలవాడువు. శ్రీరంగాది దివ్య దేశంలో భగవద్దాసుండైన తిరుమంగయాళ్వారి చరితము అంతవరకు నుండుగాక, సమస్త లోకములను సుఖమును చెందుగాక. స్వస్తి ప్రజా పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
ఎక్కడి సంపదలు, ఎక్కడి సౌఖ్యములు? చూడు.
స్థిరమై సంపదలెల్ల ఎంతనొక రీతి సాగిరా. స్థిరమై సంపదలెల్ల వెంటనొక రీతి సాగిరా. ఏ స్థలికి ఏ పాటు విధించనో విధి అది అది అవశ్య ప్రాప్యము అట్టానినెవ్వరు తప్పించగలరు.
ఓయ్ మహమ్మాయి! జై మహాకాళి! ప్రచండ జ్వాలక జ్వాల కరాల విష్ఠని వర్తమస్కిష్ట భక్షణి ధ్వంస ధ్వంస ప్రణయాతక ధూమ ధూమకర ఝం ఝూం మారుతోభయని రంగధంబాలి సామ్రాజ్యానంద స్వరూపిణి రక్షమాం రక్ష రక్షమాం రక్ష. ఓయ్ కావాలి! మాత సెలవిచ్చిన ప్రకారము ఖండ భేరున్న భక్తుల్ని చంపి ఆదిత్యుడిలో స్నానము చేశాను. భూత ప్రేత పిశాచాల మెప్పు పొందాను. నాకింకా సావు లేదు కదా? లేదు, ఈ ఫకీరికి ఇంకా సావు లేదు. ఫకీరు అమరుడైపోయాడు. ఫకీరికి ఇంకా తిరుగు లేదు. ఫకీరుకు పురలోకాల్లో అడ్డు లేదు. ఫకీరుపై సవాలుకు ఎదురు లేదు. ఓయ్ కావాలి!
నా ప్రాణాలు ఉన్న సెలవులు ఏడు సముద్రములు గటు వైపులున్న భయంకర కాక క్రూర మృగాలు కత్తుల వేసే వీరారణ్యములోని మాయా మందిరంలో రహస్యంగా భద్రంగా దోసిపెట్టి వచ్చావు కదా. ఏమిటది?
ఎప్పుడు ఏ వేళకు కాలం ఎలా మారుతుందో చెప్పలేము.
అయితే ఆ?
మృత్యువు కంటితో కనిపెడుతూ ఉండడం మంచిది.
ఆ! ఆ! మృత్యువు, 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 ఇంకెక్కడ మృత్యువు? ఆ మృత్యువుకు సైతము మృత్యువు కనిపించగలదు ఈ ఫకీరు. మృత్యువు అటు మృత్యువు. ఓయ్ కావాలి. భయపడిపోయింది శక్తి, భయపడిపోయింది. ఓయ్ కావాలి. మృత్యువు అటు మృత్యువు. కోల దొంగలైన నా సేవకులను రారాజు కొల్లగొట్టి తెచ్చిన వజ్ర వడ్డీల నవరత్నాలు సర్వం మన పాతాళ గుహలోని రాతి గుహలో భద్రంగా ఉన్నాయి కదా. ఓ మన దయ్యాల కోట చుట్టూ రాతి ప్రతిమలుగా మనే ఉన్న మద కదాముల మీద తెగవేసి అలారత్తులతో భూత భేద పిశాచాల దాహం తీర్చు. ఓ! ఇక జీవితం అంతా అలాగా వద్దు. ఇక ప్రశాంతంగా విశ్రాంతి తీసుకొనుతున్నాం.